Tollywood star, icon star Allu Arjun ముద్దుల భార్య స్నేహారెడ్డికి వందల కోట్ల రూపాయల సంపద ఉంది. అంతటి ధనవంతురాలు ఎంచక్కా ఎనిమిది గంటలకు నిద్రలేచి తాపీగా తయారై టీవీ చూస్తూనో లేదంటే మరో ఎంటర్టైన్మెంట్తోనో కాలం వెల్లదీస్తాను అంటే అడిగేవారు ఎవరుంటారు చెప్పండి. అయితే స్నేహారెడ్డి ఆరోగ్యం విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉంటారు. తీసుకునే ఫుడ్ విషయంలో చక్కటి జాగ్రత్తలు పాటిస్తారు. వ్యాయామం విషయంలో మాత్రం తగ్గేదేలే అన్నట్టుగా ప్రాధాన్యతనిస్తారు. వేల కోట్ల రూపాయల ఆస్తులున్నా ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటే ఏం లాభం చెప్పండి. అందుకే ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఇక సినిమాలో నటించే హీరోలైతే ఆరోగ్యం గురించి అత్యంత జాగ్రత్తలు తీసుకుంటారు. వారి సతీమణుల్లో కొందరు మాత్రమే తాము కూడా వ్యాయామాలు, యోగాలు చేస్తూ చక్కటి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేస్తూ కనిపిస్తూ ఉంటారు. అలాంటి వారిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన మహిళ అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే స్నేహ ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీతో గడిపిన మధుర క్షణాల దృశ్యాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. సినిమా హీరోయిన్లకు తీసిపోని ఈ అల్లు వారి కోడలు పిల్ల ఆరోగ్యం గురించి తీసుకునే జాగ్రత్తలు మహిళా లోకానికి ఓ ప్రేరణగా నిలుస్తాయి. ఇదేదో గొప్ప విషయం అన్నట్లు అనుకోవాల్సిన పనిలేదు. కానీ ఆడైనా మగైనా శరీరానికి వ్యాయామం ఎంత అవసరమో, ఎంత ఆరోగ్యకరమో చెప్పేందుకు ఈ దృశ్యాల్ని సోషల్ మీడియాలో పెట్టడం ద్వారా చెప్పకనే చెబుతోంది. అందరు మహిళలు ఆచరిస్తే మంచిదన్న చక్కటి సందేశాన్ని ఈ దృశ్యాల ద్వారా అందజేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.